హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ Naveen Kumar. Please subscribe Deevena job search channel. రైల్వే శాఖలో గొప్ప రిక్రూట్మెంట్ అవకాశం వచ్చింది. ఇది అభ్యర్థులందరూ సద్వినియోగం చేసుకోండి. మనకి ఆల్రెడీ డిఎస్సికి మీరు ప్రిపేర్ అవుతున్నారు. అలాగే రైల్వే రిక్రూట్మెంట్కి కూడా దీన్ని అప్లై చేసుకోవడం వల్ల మీకు మంచి అవకాశం ఉంది. మీకు ఆల్రెడీ ఇక్కడ స్క్రీన్ మీద కనపడతా ఉన్నాయి P G T, T G T, primary teacher, P E T, librarian, helping teacher కూడా, అలాగే ల్యాబ్ టెక్నీషియన్స్ కూడా ఇక్కడ మనకి టీచింగ్ దానిలో ఇవ్వడం జరిగింది. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. అంతేకాకుండా సైట్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాను. మొత్తం ఆర్ఆర్బి రైల్వే టీచర్ రిక్రూట్మెంట్లో ఏడు వందల యాభై మూడు పోస్టులు ఉన్నాయి. పీజీటీకి నూట ఎనభై ఏడు, టీజీటీకి మూడు వందల ముప్పై ఎనిమిది, ప్రైమరీ టీచర్కి నూట ఎనభై ఎనిమిది, ఫిజికల్ ట్రైనింగ్ టీచర్ ఇన్స్ట్రక్షన్కి పద్దెనిమిది, లైబ్రేరియన్కి పది, ల్యాబ్ అసిస్టెంట్ ఏడు, మ్యూజిక్ టీచర్స్కి మూడు, ఫీమేల్ అసిస్టెంట్ టీచర్ రెండు. మొత్తం ఏడు వందల యాభై మూడు పోస్టులు ఉన్నాయి. దీనిలో ఏజ్ వచ్చేసరికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఎనిమిది సంవత్సరాలు ఉన్నాయి. అలాగే ఎస్సీ ఎస్టీకి ఏజ్ రిలాక్సేషన్ ఉంది. ఫీజు ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూటీ వాళ్ళకి రెండు వందల యాభై రూపాయలు, అలాగే జనరల్ బీసీ అభ్యర్థులకి ఐదు వందల రూపాయలు ఉంది. C B T exam, computer based exam అయిపోయిన తర్వాత మీ అమౌంట్ మీకు రీఫండ్ కూడా చేయడం జరుగుతుంది. దానిలో అప్లికేషన్ వచ్చేసరికి జనవరి నెల ఏడో తారీఖున స్టార్ట్ అయింది అప్లికేషను. అంటే ఈ నెల ఏడో తారీఖున స్టార్ట్ అయింది. ఎండ్ డేట్ వచ్చేసరికి ఆరో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై తారీఖున కంప్లీట్ అవుతుంది. సో దీనికి మనము సికింద్రాబాద్ జోన్ కింద మన తెలుగు రాష్ట్రాల అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవాలి. మంచి అవకాశం ఉంది కాబట్టి మీరు దీనికి అప్లై చేసుకొని రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో మీరు కనుక చేసుకుంటే ఉద్యోగం రావడానికి అవకాశం ఉంది. ఆల్రెడీ మీరు కోచింగ్లో ఉన్నారు కాబట్టి. దీనికి ఆర్ఆర్బి రిక్రూట్మెంట్ కింద మనం టైప్ చేస్తే మనకి వస్తుంది. సో మీరు అందరూ కూడా గూగుల్లోకి వెళ్ళిపోయి దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ చెక్ చేసుకొని అప్లై చేసుకోవాలని మన Deevena job search ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇంకా మరిన్ని వీడియోస్ మీకు పంపిస్తాను. Thank you అండి. Thank you very much.